రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. తెలంగాణలో చూసుకున్నట్టయితే మనకు రేపు అయితే క్యాబినెట్ అయితే ఉందన్నమాట. చాలామంది రైతన్నలు అయితే మెసేజెస్ అయితే చేయడం అయితే జరిగింది. ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో యాసంగి సీజన్కి సంబంధించి డబ్బులు అనేవి అయితే ఇప్పటివరకు అయితే పడలేదు అనేది చెప్పడం జరిగిందన్నమాట. సో వారందరి కోసం రేపు అయితే మనం చూసుకున్నట్టయితే కేబినెట్లో ఏం మాట్లాడనున్నారు, అలాగే ఈ యొక్క రైతు భరోసా డబ్బులకు సంబంధించి మాట్లాడనున్నారా లేదా అనేది కూడా మీకు చాలా క్లారిటీగా పద్ధతిగా వివరించడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ప్రతి ఒక్కరైతే అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే అందరు కూడా ఆల్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే రేపైతే మనకు కేబినెట్ అయితే ఉందన్నమాట. ఈ కేబినెట్లో మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి ఎందుకు మాట్లాడనున్నారు అని అయితే మనం చెప్పడం జరిగిందన్నమాట. అంటే ఈ యొక్క స్కీముకు సంబంధించి కూడా మనకు రైతు భరోసా యాసంగి సీజన్కి సంబంధించి ఎకరాకు ఆరు వేల రూపాయలకు సంబంధించి అయితే మనకి ఒక కే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది మనకు నాలుగు ఎకరాల వరకు అయితే చెల్లింపు అనేది చేసిందన్నమాట. ఇప్పుడు పది ఎకరాల వరకు అయితే డిమాండ్ పెట్టిన విషయం అందరికీ తెలుసు. సో స్కీముకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే మన వానాకాలం సీజన్ డబ్బులు అనేవి అయితే పడ్డాయి. ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి మనం చూసుకున్నట్టయితే త్వరలోనే ఈ యొక్క సర్పంచ్ ఎన్నికలు అయితే ఉండబోతున్నాయి అన్నమాట. సో ఎన్నికలు ఉన్న నేపథ్యంలో మనకి యొక్క ఏవైతే డబ్బులు ఉన్నాయో రైతుల అకౌంట్లోకి ఎకరాకి ఆరు వేల రూపాయల చొప్పున, అంటే ఇప్పటికే వానాకాలం సీజన్కి సంబంధించి పది కావచ్చు పన్నెండు ఎకరాలు కానివ్వచ్చు, ఈ మధ్యలో గల రైతులందరికీ కూడా ఈ యొక్క ప్రభుత్వం అనేది పంట పెట్టుబడి సాయం అనేది ఈ సాయం అనేది అందజేసింది అనమాట. ఇదంతా బాగానే ఉన్నది. ఈ యొక్క యాసంగి సీజన్ సంబంధించి చూసుకున్నట్టయితే రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే మహిళలకు కానివ్వచ్చు, అలాగే ఇరవై ఐదు వందల రూపాయలకు సంబంధించి నెల నెలకు మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం అనేది అయితే ప్రారంభిస్తున్నట్లయితే తెలుస్తుంది. అలాగే ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి కూడా డబ్బులకు సంబంధించి పెండింగ్ డబ్బులకు పై కూడా మాట్లాడున్నట్లయితే తెలుస్తుంది అనమాట. ఇది అన్నమాట మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ మనకి యొక్క ప్రభుత్వం అనేది యాసంగి సీజన్కి సంబంధించి డబ్బులు అనేవి కంప్లీట్ చేసి, అంటే ఈ యొక్క డబ్బులు అనేవి రైతుల అకౌంట్లో జమ చేసింది అనుకోర్రి, రైతులు అయితే ఎంతో లబ్ధి పొందుతారు. అటు రైతులు కానివ్వచ్చు, ఇటు ప్రభుత్వం కానివ్వచ్చు, రైతుల డిమాండ్ వచ్చేసి యాసంగి సీజన్కి సంబంధించి ఎనిమిది ఎకరాల వరకు అయితే చెల్లించాల్సి ఉంటుందన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి గారు అయితే రేపు కేబినెట్లో మనకి ఏమని మాట్లాడుతున్నారంటే, మొదట సమావేశం వచ్చేసి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల నెల చూసుకున్నట్టయితే ఈ యొక్క మహాలక్ష్మి స్కీముకు సంబంధించి ఆరు గ్యారెంటీలో ఒకటన్నమాట. ఈ యొక్క స్కీమ్కి సంబంధించి కూడా మాట్లాడినట్లు తెలుస్తుంది. సో రేపు అనేది చూడాలి మనకు. అలాగే ఈ యొక్క చెల్లింపు అనేది కూడా మనకు ఏమైనా విశేషాలు అయిపోయాయి కూడా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. సో ఇక రేపైతే అందరు కూడా మీకైతే అందరు కూడా వేచి ఉండండి. రైతు భరోసాకు సంబంధించి మాట్లాడినట్టయితే ప్రతి ఒక్కరికైతే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారా? ఇంకా ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే అందరు కూడా ఆల్లో పెట్టుకోండి. మనకు సంబంధించి యాసంగి సీజన్కి సంబంధించి సర్పంచ్ ఎన్నికలు అయితే ముందు ముందు రోజుల్లోనైతే ఉండబోతున్నాయి అన్నమాట. సో ఈ యొక్క నేపథ్యంలో వచ్చేసి ఇదే ఒక మంచి సమయం అన్నమాట. దీనిపై కూడా మనకైతే ఏదైతే చర్చనైతే రావాల్సి ఉంటుందన్నమాట. రాకపోతే మీకు అందరికీ కూడా మళ్ళీ తెలియజేయడం అయితే జరుగుతుంది, వచ్చినా రాకపోయినా. సో ప్రతి ఒక్కరైతే మిస్ అవ్వకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మిత్రమా. జై హింద్.
అయిపోయినంక మాట్లాడు.